Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 సార్వత్రిక ఎన్నికల క్యాంపెయిన్లో సూపర్ 6 పథకాలు ఎంత హామీలు ఏ విధంగా చెప్పారో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం ప్రజలందరికీ తెలిసిందే. అయితే వీటిలో ముఖ్యమైనది మహిళా ఉచిత బస్సు. దాని మీద ఇప్పటికీ ఒక నిర్ణయం తీసుకోకపోవడం మాత్రం మహిళలందరూ ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే ఒక మంత్రి గారు చెప్తూ దీని మీద మేము కొన్ని విధి విధానాలు ఏర్పాటు చేశామంటూ ఒక కమిటీ నేసినారని చెప్తున్నారు. ఈ కమిటీ తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో పర్యటించాం. ఎందుకంటే ఇవి ఆల్రెడీ అక్కడ రన్ అవుతున్న పథకాలు. ఆ పథకాల గురించి తెలుసుకోవడానికి, దాని మీద విధి విధానాలు ఏర్పాటు చేయడానికి కమిటీ మొత్తం అక్కడ తిరిగినట్టు ఆ రెండు రాష్ట్రాల్లో ఒక నివేదిక ఏర్పాటు చేసింది. ఆ నివేదిక మొత్తం తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన తర్వాత ఆ నివేదిక మీద ముఖ్యమంత్రి గారు సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి దాని మీద మరి ఇవ్వగలమా మహిళలకి, లేకపోతే ఇవ్వలేమా అనేది ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. అయితే ఈ కమిటీ ఏమని నివేదిక ఇచ్చింది అని అంటే 250 కోట్ల నుంచి 350 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకి ఎక్కువ భారం పడుతుంది మహిళా ఉచిత బస్సు కనుక ప్రవేశపెడితే అని చెప్పేసి ఈ కమిటీ నివేదిక ఇవ్వబోతుందంట. మరి chandrababunayudu గారు ఇప్పటికే ఒక్క పెన్షన్ పథకం ఇవ్వడానికే కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి నెల అప్పు తీసుకొస్తా ఉన్నారు. మరి మహిళా ఉచిత బస్సుకు మాత్రం మరి ఇది కూడా అప్పు చేసే ఇస్తారా, లేకపోతే సంపద సృష్టి సంపద సృష్టి అనుకుంటూ చెప్పిన వారు ఇప్పుడు అప్పు చేసి ఇవన్నీ తీరుస్తున్నారు. కాబట్టి మరి మహిళా ఉచిత బస్సు కూడా అప్పు చేసే చేయడానికి చేస్తారా, లేదంటే దీన్ని అసలు పూర్తిగా ఆటకెక్కిస్తారా? ఇప్పటికీ సూపర్ 6లో ఒక్క పెన్షన్ తప్పితే మిగతా 5 ఆటకెక్కిపోయినాయి. ఏదో టైంపాస్గా చేస్తున్నారా కానీ ప్రభుత్వం వారు దీన్ని నెరవేర్చాలి అనే కోరిక వారిలో లేనట్టుంది. ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ప్రభుత్వం మీద బురద జల్లడమే కానీ మనం ఇచ్చిన హామీలు నెరవేరుద్దాం, లేదంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద ఒక నిర్ణయం తీసుకుందామని మాత్రం లేనట్టుకుంది. రాష్ట్రంలో ఎన్ని పైసలున్నా అవన్నీ తీసుకెళ్లి అమరావతిలో పెట్టాలి, అమరావతిని చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ పేద ప్రజలకు ఇచ్చిన హామీలను మాత్రం నెరవేర్చుదామన్న ఆలోచనలో ప్రభుత్వం లేనట్టుంది. చూద్దాం మరి రాబోయే కాలంలో ఈ సూపర్ 6 మీద పెన్షన్ కాకుండా ఇంకొకటి ఏమన్నా నిర్ణయం తీసుకుంటారా లేదా అనేది. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.